హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్పై ప్రభుత్వం కీలక నిర్ణయం. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ వయోపరిమితి పెంపుపై కేబినెట్ సబ్ కమిటీ అయితే భేటీ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయోపరిమితిపై ప్రభుత్వం ఇప్పుడు దృష్టి సారించింది. ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లతో పాటు 9, 10 షెడ్యూల్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు రిటైర్మెంట్ వయోపరిమితిని పెంచాలని భావిస్తోంది. ఈ మేరకు కేబినెట్ సబ్ కమిటీని నియమించిన విషయం తెలిసిందే. అయితే కేబినెట్ సబ్ కమిటీ సోమవారం సాయంత్రం అధికారులతో ఆన్లైన్ విధానంలో భేటీ అయింది. ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ వయోపరిమితి పెంపుపై మంత్రులు నారాయణతో పాటు పయ్యావుల కేశవ్ కూడా చర్చించారు. కోర్టు ఆదేశాలతో 62 ఏళ్లు నిండిన 2831 ఉద్యోగుల యొక్క పరిస్థితిపైన ఈ భేటీలో చర్చించారు. ఇక అలాగే రిటైర్మెంట్ వయసు కనుక పెంచితే ప్రభుత్వంపై పడే ఆర్థిక భారం ఎంత, అవి ప్రభావం ఎలా ఉంటుందనే అంశంపై కూడా చర్చలైతే జరిపారు. ఇక కార్పొరేషన్ల వారీగా ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఒకవేళ వయోపరిమితి పెంచితే ప్రభుత్వం పై పడే ఆర్థిక భారం యొక్క వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి అధికారులను కేబినెట్ కమిటీ అయితే కనుక సూచించింది. ఇందులో భాగంగా మరోసారి భేటీ అవ్వాలని అనుకుంటున్నారు. ఇక ఉద్యోగుల రిటైర్మెంట్ పై మరొకసారి సమగ్రంగా చర్చించాలని, ఆ తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు అధికారుల ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. సో త్వరలోనే ఈ యొక్క రిటైర్మెంట్ యొక్క వయోపరిమితి అయినా పెంచుతారా లేదా అనేది అయితే ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుంది ఏంటి ఇవన్నీ చర్చించి అప్పుడైతే నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు.